ఇక్కడ నుంచి ఆ పైపు ఆ వాటర్ వేస్ట్ వాటర్ వచ్చేది కానీ మొత్తం తీసుకుంటూ వచ్చి
ఏమైంది చెప్పన్నా?
చెప్తాను, తర్వాత చెప్తా. తర్వాత చెప్తలే, ఒక ఐదు నిమిషాలు నాకు తర్వాత చెప్తాను.
ఆ?
ఏ భయపడి.
డైరెక్ట్ కేసు పెడితే ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు. ప్రెస్కి కూడా భయపడతారు. ప్రెస్ కూడా సపోర్ట్.
సమాధుల సెంటర్ల నుంచి మేము వేసినటువంటి ఉపాధి హామీలో వేసినటువంటి రోడ్డును కూడా కట్ చేసి మరి ఆయన మోరీలేసి నీరు చెర్లకు పంపిస్తూ ఉన్నారు వ్యర్థ పదార్థాలన్నీ. దాని మీద కూడా మేము స్పందిస్తూ ఇప్పటి వరకు మరి ఎంఆర్ఓ గారికి అందరికీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఇచ్చాం. మళ్ళీ ఈరోజు కూడా అందరం కూడా పోయి కార్యదర్శి గారికి, ఎండిఓ గారికి మళ్ళీ ఇవ్వడం జరిగింది. అయినా వారు ఏం చెప్పారంటే ఎంఆర్ఓ గారు ఈ ఐదారు రోజులలో మొత్తం దాన్ని సర్వే చేయించి దానికి సంబంధించినటువంటి మీ సమాధులు పెట్టుకోవడానికి ఎంతవరకు ఈ చెరువు మునుగుదల ఎంత ఉన్నది, మరి పై వరకు ఎంత ఉన్నది, మీరు పెట్టుకోవడానికి ఎంతవరకు అవకాశం ఉంది, అవతలైపు ఉన్నటువంటి పట్టాభూమి ఎంతవరకు ఉంది, ఆ పట్టాభూమిని కూడా మేము అన్ని సర్వే చేయించి ఆ సర్వేలో భాగంగా మీకు హద్దులు కూడా నిర్ణయిస్తామని చెప్పడం జరిగింది. అదే విషయాన్ని మీ అందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కూడా స్పందించి మాకు న్యాయం చేసే విధంగా మరి మీరు మాకు కృషి చేయాలని చెప్పి మీడియా మిత్రులకు ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, నమస్తే అందరికీ.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.